Pawan Kalyan గారి మత్స్యకారుల గురించి స్టాండ్ తీసుకునే విధానం నాకు చాలా బాగా నచ్చింది. నిజంగా ఒక వ్యక్తి మత్స్యకారుల గురించి ఇంతలా ఆలోచిస్తున్నారంటే ఏంటి అని చెప్పేసి నేను ఒక వీడియో చేస్తే ఒక ఫ్రెండ్, ఒక దోస్తు, ఒక నేస్తం ఈయన మన లోకల్గా మా లోకల్గా ఒక ప్రశ్న అయితే అడిగాడు. ఇవి చేయలేనప్పుడు బ్రో ఏం చేద్దాం అని చెప్పేసి అడిగారు. ఆ కామెంట్ పైన పెడతాను. బ్రో మీకోసం ఒక వీడియో నేను ఇప్పుడు చూపిస్తాను, ఇది ప్లే.
ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు. దాన్ని ఎక్కడా కూడా నేను మిమ్మల్ని వంచాలని కూడా నేను ప్రయత్నం చేయట్లా. నాకు మీకు కుదరినప్పుడు నేను రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతాను తప్ప నేను మీ న్యాయం చేయలేనప్పుడు నేను కూర్చోబెట్టి నేను నాకు నిజంగా మీ గుండెల్లో పెట్టుకున్న అభిమానం.
నేను బాధ్యతలు సక్రమంగా నిర్వహించలేనప్పుడు నేను రాజకీయాల నుంచి బయటకు పోతాను, దూరంగా పోతాను తప్ప మీరు నాకు మీరు నన్ను మీ గుండెల్లో పెట్టుకోవాలని చూస్తున్నారు, ఇంతకంటే ఏం కావాలి? కాకపోతే పదవన్నది కూర్చో మాట్లాడి ఏదైనా చేయడానికి ఉపయోగపడుతుంది తప్ప ఈ పదవులు అయ్యి మీ గుండెల్లో స్థానం కంటే ఎక్కువ కాదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు తెలియజేశారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి అంటే అధికారంలో ఉన్నారు, నెగిటివ్గా మాట్లాడడానికి ఏమీ లేదు భయ్యా. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు, అప్పుడు అధికారం లేనప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉన్నారు, ఇప్పుడు అధికారం ఉన్నా సరే అదే బాధ్యతతో ఉన్నారు. కాకపోతే అధికారంలో ఉన్నప్పుడు ఆచితూచి వెళ్ళాలి కనుక ఆ విధంగా వెళ్తారు తప్ప కొద్దిగా ఆలోచన చేయండి. పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయండి జెన్యున్గా. Thank you.